హలో వ్యూవర్స్, నేను లింగారెడ్డి. ఆర్కే రోజా లేదా Roja Selvamani ఎలా పిలిచినా పలుకుతారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఆమెకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. దీంతో పాటుగా ఏపీ రాజకీయాల్లో కూడా ఆవిడ చాలా చురుగ్గా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆవిడ మంత్రిగా కూడా సేవలు అందించారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఆవిడని చాలా మంది టార్గెట్ చేసుకుని చాలా భయంకరమైన ఆరోపణలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇటీవల ఆవిడ తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో AP deputy CM Pawan Kalyan, దాంతోపాటుగా హిందూపూర్ ఎమ్మెల్యే అండ్ నరసింహం నందమూరి బాలకృష్ణ, దాంతోపాటుగా ఎన్నో రోజులుగా ఆవిడని పర్సనల్గా టార్గెట్ చేసుకుని ఇబ్బంది పెడుతున్న కిరాక్ ఆర్పీ గురించి సంచలన ఆరోపణలు చేయడమే కాదు, ఓపెన్ ఛాలెంజ్ కూడా విసిరారు. అసలు రోజా ఎవరికి ఇంటర్వ్యూ ఇచ్చారు, ఆవిడ ఏమన్నారు, ఈ వీడియోలో చూద్దాం. తాజాగా రోజా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడం అయితే జరిగింది. ఆ ఇంటర్వ్యూలో తన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంతో పాటు తన చలనచిత్ర ప్రస్థానాన్ని కూడా వివరించుకుంటూ రావడం జరిగింది. ఈ క్రమంలోనే ఎక్కువగా Janasena ఫ్యాన్స్ కానీ టీడీపీ ఫ్యాన్స్ కానీ ఆవిడ పట్ల చేసే ట్రోలింగ్పై ఆవిడ స్పందించారు. కూతురు వయసు ఉండే అమ్మాయిలతో ఒకవైపు నందమూరి బాలకృష్ణ కానీ మరోవైపు పవన్ కళ్యాణ్ కానీ సినిమాలు చేస్తే లేని తప్పు తాను జబర్దస్త్ షోలో నవ్వితే ఎందుకు వస్తుందని ఆవిడ ఓపెన్గా ప్రశ్నించారు. దీంతో పాటుగా ఒక గౌరవప్రదమైన మంత్రుల స్థానం నుండి ఒక గౌరవప్రదమైన ఎమ్మెల్యే స్థానంలో ఉండి చలనచిత్రం పరంగా ఒక సినిమా తీసేటప్పుడు ఆడవాళ్ళ నడుము పట్టుకోవడం గురించి కానీ, లేదంటే వాళ్ళ బ్యాక్ మీద కానీ వాళ్ళ హిప్స్ మీద కానీ టచ్ చేయడం కానీ ఇలాంటి సందర్భాలు ప్రజలకి ఎలాంటి మెసేజ్ని ఇస్తున్నాయని ఆవిడ ప్రశ్నించడం జరిగింది. రాజకీయం రాజకీయమే, చలనచిత్రం చలనచిత్రమే. సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు లేదంటే ఒక సెట్కి వెళ్ళినప్పుడు చుట్టూ చాలామంది ఉంటారు, కెమెరామ్యాన్స్ కానీ చిత్ర యూనిట్ కానీ ట్రూప్ కానీ అందరూ ఉంటారు. సో వారు ఉన్నప్పుడు ఒక యాక్టర్గా, యాజ్ ఏ యాక్టర్గా అక్కడ కెమెరా ముందు నిలబడినప్పుడు మనం ఎదురుగా మనల్ని చూసే ఆడియన్ని మెప్పించేలా మన పర్ఫార్మెన్స్ ఉండాలి. దానికి జబర్దస్త్లో తన పాత్రను పూర్తిగా నిర్వర్తించినట్లు ఆవిడ చెప్పారు. ఈ క్రమంలోనే తాను జబర్దస్త్ షోకి సంబంధించి ఆ ఫ్లోర్ మీద ఏం కామెంట్స్ చేసినా, లేదంటే ఏదైనా డ్యాన్స్ వేసినా, లేదంటే ఏమన్నా నవ్వినా కానీ చాలా వల్గర్గా సోషల్ మీడియాలో ట్రోల్ చేశారని, ఇదే పనిని చిత్రంలో భాగంగా పవన్ కళ్యాణ్ నందమూరి బాలకృష్ణ చేస్తే లేని తప్పు నేను చేస్తే ఎందుకు వచ్చిందని ఆవిడ సవాల్ చేయడం కూడా జరిగింది. మరోవైపు తాను ఒకసారి ఎమ్మెల్యేగా మరోసారి మంత్రిగా ఉన్నప్పుడు నగర నియోజకవర్గానికి ఏమేం చేశానో చెప్పడానికి తాను సిద్ధంగా ఉన్నానని, నందమూరి బాలకృష్ణ హిందూపూర్కి ఎమ్మెల్యేగా ఉండి తాను ఏం చేశారో చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా అని ప్రశ్నించారు. దీంతో పాటుగా నేను మంత్రి అయినప్పుడు కూడా నగర ప్రజలకు అందుబాటులో ఉన్నా, కానీ ఈరోజు పిఠాపురంలో కానీ హిందూపూర్లో కానీ ఆయా నియోజకవర్గాల శాసనసభ్యులుగా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ కానీ బాలకృష్ణ కానీ అందుబాటులో ఉంటున్నారా, వాళ్ళ పిఏలు కనీసం ఫోన్లు ఎత్తుతున్నారా అని ఆవిడ ప్రశ్నించడం జరిగింది. దీంతో పాటుగానే ఎప్పటి నుంచో ఆమెను టార్గెట్ చేసుకున్న కిరాక్ ఆర్పీకి సంబంధించి ఒక సంచలన విషయాన్ని ఆవిడ బయటపెట్టడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి సినిమా పరిశ్రమ నుంచి ఎవరికైనా టికెట్లు కావాలన్నా, ఎవరికైనా వెంకటేశ్వర స్వామి దర్శనం కావాలన్నా తాను దగ్గరుండి చేపిస్తానని, అది తనకి ఎదురు వాళ్ళతో ఉండే అటాచ్మెంట్ అని, తన దగ్గరికి సినీ పరిశ్రమ నుంచి చిన్న స్థాయి వ్యక్తి వచ్చినా కానీ దగ్గరుండి తానే రూమ్ తీపిచ్చి తానే బ్రేక్ దర్శనం చేయిస్తానని ఆవిడ చెప్పుకుని రావడం జరిగింది. ఈ క్రమంలోనే నా ద్వారా అలా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న ఒక వ్యక్తి కూడా ఇప్పుడు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు, దేవుడే వాళ్ళకి సమాధానం చెప్తారు, రానున్న రోజుల్లో వారికి తగిన శిక్ష పడుతుంది, తగిన శాస్తి జరుగుతుందని కిరాక్ ఆర్పీని ఉద్దేశించి ఆవిడ కామెంట్స్ చేయడం అయితే జరిగింది.
ఈ కామెంట్స్లో భాగంగా కిరాక్ ఆర్పీ కూడా నీకుందరా నీకుంది అంటూ చాలా కామెంట్స్ ఈ వీడియోకి సంబంధించి కింద ట్రోల్ అవుతూ ఉన్నాయి. అయితే ఎన్నడూ లేని ఒక యూట్యూబ్ ఛానల్కి ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎస్పెషల్లీ ఒక డిప్యూటీ సీఎంని, ఒక హ్యాట్రిక్ ఎమ్మెల్యేని, ఒక కిరాక్ ఆర్పీ లాంటి వ్యక్తిని ఆవిడ పర్సనల్గా కాదు ప్రొఫెషనల్గా అండ్ సినిమా పరంగా కూడా టార్గెట్ చేసుకొని ఓపెన్ సవాల్ విసరడం జరిగింది. తాను కెమెరా ముందు ఉండి యాక్టింగ్ చేస్తే తప్పు, పవన్ కళ్యాణ్ బాలకృష్ణ చేస్తే తప్పు కాదు, ఇలా ఎందుకు అని ఆవిడ ప్రశ్నించడం జరిగింది. బాలకృష్ణ పురుష అహంకారని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు పొగరు ఎక్కువ అని ఆవిడ సంబోధించడం కూడా జరిగింది. దీంతో పాటుగానే కిరాక్ ఆర్పీకి సంబంధించి భవిష్యత్తులో అన్ని లెక్కలు సరిచేస్తా అని వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. రోజా కామెంట్స్కి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you for watching.